రాష్ట్ర రాజకీయాల్లో ఒక విభిన్నమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అంటే ప్రజలు కష్టాల్లో ఉన్నారు అంటే వాళ్ళ యొక్క కష్టాలను తెలుసుకుని వాళ్ళ కష్టాలను కడతీర్చడానికి తన వంతు సహాయం చేయటం. కృష్ణా జిల్లాలో విజయవాడ ప్రాంతంలో వరదలు వచ్చినప్పుడు 400 పంచాయతీలకి ఒక్కో పంచాయతీకి ₹1,00,000 చొప్పున ఇమీడియట్ రిలీఫ్ కోసం 4 కోట్ల రూపాయలు ఆయన ఇచ్చినటువంటిది. అంటే రాష్ట్ర ప్రభుత్వానికి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి కోటి రూపాయలు ఇవ్వటమే కాకుండా తను సొంత నిధులను 400 పంచాయతీలకు ఒక్కో పంచాయతీకి ₹1,00,000 చొప్పున ఇచ్చినటువంటిది. అంటే ఒక భిన్నమైనటువంటి రాజకీయం ఎలా ఉంటుందో పవన్ కళ్యాణ్ గారు చూపిస్తున్నారు. అదేవిధంగా పాడేరు ఆ ప్రాంతంలో ఆయన పర్యటించినప్పుడు అక్కడ గిరిజనులకు చెప్పులు లేవు అనే విషయాన్ని గమనించి వాళ్ళకి చెప్పులు పంపించినటువంటి. తర్వాత ఆయన ఫామ్లో ఉన్నటువంటి మామిడి పళ్ళు పేదవాళ్ళకి పంపించినటువంటి. రీసెంట్గా వరలక్ష్మి వ్రతం సందర్భంగా మహిళలకు, అంటే ఒంటరి మహిళలకు, వితంతు మహిళలకు పిఠాపురం నియోజకవర్గంలో 1500 మంది మహిళలకు చీరలు పంపించినటువంటి విధానం. అంటే ఏంటంటే ఒకటని కాదు, రైల్వే కోడూరులో ఒక స్కూల్కి ఆయన ఆట స్థలాన్ని ఇచ్చినటువంటిది. కడప జిల్లాలో ఒక స్కూల్లో ఆయన పర్యటించినప్పుడు అక్కడ వంటగది సరిగ్గా లేదని చెప్పి వంటగదిని సొంత నిధులతో నిర్మించినటువంటిది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. అంటే ఏంటంటే ప్రజలతో నేరుగా కనెక్షన్ పెంచుకుంటున్నారు ఆయన. అంటే ఎక్కడైనా ఏదైనా సమస్య వచ్చినప్పుడు ప్రభుత్వ నిధుల ద్వారా ఆ సమస్యను పరిష్కరించాలంటే దానికి టైం తీసుకుంటుంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ మనసులు గెలుచుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దానివల్ల ఏంటంటే ప్రజల్లో ఒక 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 నాయకుడిగా, ఒక మంచి నాయకుడిగా, మనసున్న నాయకుడిగా ముద్రపడుతుంది. తద్వారా అది ఆయనకి రాజకీయాల్లో కూడా మైలేజ్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే జనరల్గా రాజకీయాలు అందరూ చేస్తుంటారు, చాలామంది నాయకులు వస్తుంటారు, రాజకీయాలు చేస్తూ ఉంటారు, ప్రభుత్వ ధనాన్ని ఖర్చు పెడతా ఉంటారు, ప్రభుత్వ నిధులను కేటాయిస్తూ ఉంటారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వ నిధులే కాకుండా ఆ సమస్యకు సంబంధించి ఇమీడియట్గా రిలీఫ్ వస్తుంది అనుకుంటే తన యొక్క సొంత నిధులను కూడా వెచ్చించే విధానం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఆయనకి రాజకీయంగా మైలేజ్ ఇచ్చేటువంటి అంశం. అంటే ఒక మనసున్న నాయకుడిగా ఆయన గుర్తింపు వచ్చేటువంటి విషయాన్ని కూడా మనం గమనించవచ్చు. అంతేకాకుండా పిఠాపురం నియోజకవర్గంలో దేవుడు బిడ్డలు అంటే ఎవరైతే అనాథ పిల్లలు ఉన్నారో వాళ్ళకు కావాల్సిన అంటే ఆయన తాలూకు జీతభత్యాలు మొత్తం కూడా ఆ పిల్లలకు వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ కోసం, వాళ్ళ యొక్క బట్టల కోసం, వాళ్ళ యొక్క వెల్ఫేర్ కోసం ప్రతి నెల కూడా ఒక్కొక్క విద్యార్థికి ఎంత అని చెప్పి పంపిస్తున్నటువంటి వైనం. ఏదేమైనప్పటికీ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఆయన ఎన్నికల్లో 2014లో పోటీ చేయకుండా టీడీపీకి మద్దతు ఇచ్చి జనసేన పార్టీని అప్పటి నుంచి కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చిన, 2019 ఎన్నికల్లో ఓడిపోయిన, వ్యూహాత్మకంగా 2024 ఎన్నికల్లో కూటమిగా ఏర్పడ్డా, అంటే ఆయన యొక్క విధానం, ఆయన యొక్క శైలి ప్రజలలో మమేకం అవ్వాలి, ప్రజల మనసులు గెలుచుకోవాలి, ప్రజల్లో ప్రత్యేకమైన నాయకుడిగా గుర్తింపు పొందాలి, అందరి నాయకులు వేరు, పవన్ కళ్యాణ్ గారు వేరు అనేటువంటి దాన్ని ప్రొజెక్ట్ చేసుకునేటువంటి కార్యక్రమంలో భాగంగా ఆయన చేపడుతున్నటువంటి కార్యక్రమాలు వరుసగా, అంటే ఎప్పుడు కూడా స్పాంటేనియస్గా ఆయన స్పందించేటువంటి తీరు, ఆయన యొక్క రియాక్షను, సొంత నిధులను ఆయన ఖర్చు పెట్టే విధానం ఖచ్చితంగా ప్రజల మనసులను గెలుచుకుంటుందని మనం భావించవచ్చు. చూద్దాం.